హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి నాకు చాలా భయం వేస్తుంది అంటున్నారు. అది మీ వల్లనా లేక థర్డ్ పార్టీ వల్లనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. వారికి చాలా భయం వేస్తుందంట. ఒక 5 ఏమో మీ ఎనర్జీస్ అండి, ఇంకొక 5 వేరే డెక్ నుంచి థర్డ్ పార్టీ వారి అయితే తీద్దాము. మీరు ఎలాగైనా తీసుకోవచ్చు. ఇవి 3 కార్డ్స్ అండి. 4, 5. 1, 2, 3, 4, 5. 5, 4 of cups అండి ఫస్ట్ కార్డ్. సెకండ్ వన్ ఏమో 5 ఆఫ్ సోర్స్ ఎనర్జీ, థర్డ్దేమో the hierophant, ఫోర్త్దేమో the pool card రావడం అయితే జరిగింది. ఫిఫ్త్దేమో టెంపరెన్స్ వచ్చిందండి. నేను ఈ ఎనర్జీస్ని మీవిగా చెప్తూ ఉన్నానండి. ఇవి ఈ 5 ఎనర్జీస్. సిక్స్త్ది కార్డ్ ఏమో 8 ఆఫ్ వ్యాండ్స్, సెవెంత్దేమో జస్టిస్, ఎయిత్దేమో ఏస్ ఆఫ్ కప్స్, నైన్త్దేమో సన్ కార్డు, 10th one ఏమో నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. తను ఎలా అనుకుంటూ ఉన్నారంటే ఇప్పుడు మీకైతే తీరని ద్రోహం అయితే చేశారండి. అందువల్ల తన లైఫ్లో సో మెనీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు కాకుండా మిమ్మల్ని నిందించి డబ్బు పరంగా హేళన చేసి థర్డ్ పార్టీ వారిని తోటి కలిసి మిమ్మల్ని అయితే ఎన్నో ఇబ్బందులు అయితే పెట్టారండి. శారీరకంగా, మానసికంగా ఇబ్బందులు పెట్టి ఎన్నో నిద్రలేని రాత్రులు మీరు గడిపేలాగా చేశారు. తను ఎన్ని మాయమాటలు చెప్పారంటే థర్డ్ పార్టీ తోటి కలిసి ఉండేందుకు తనతోటే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనేసి ఎన్నంటే అన్ని విపరీతమైన మాయమాటలు అయితే చెప్పి వెళ్ళడం అయితే జరిగింది. మీతోటి ఉంటే తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది ఉండదు. అంటే రిచ్ లైఫ్ అనేది కోరుకున్నారు, కారు, బంగ్లాలు అలాంటివి ఉండవు. అదే థర్డ్ పార్టీ తోటి అయితే తను ప్యాచప్ అయి ఉంటే ఒక రిచ్ లైఫ్ అనేది ఉంటుంది, తను కష్టపడాల్సిన పని లేదు అనుకొని ఈచ్ అండ్ ఎవ్రీ డే ఒక పండగ వాతావరణం లాగా ఉంటుంది. కాబట్టి నేను పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు అని మీ వ్యక్తి వెళ్ళడం అయితే జరిగింది. అందువల్లనే తను మరి ఎలాగంటే తన మనసులో తను తప్పు చేస్తున్నానని తెలుసు, దేవుడికి మొక్కుకుంటూ కూడా యూనివర్స్ నేను నా పర్సన్కి ద్రోహం చేస్తున్నానని మొక్కుకుంటూ చెప్పుకుంటూ మరి మీకు హింసించేలాగా చేసి మరీ మీకు ద్రోహం చేయడం అయితే జరిగిందండి మీ వ్యక్తి. అలా చేశారు కాబట్టి ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలన్నా మీతోటి ఉండాలన్నా మిమ్మల్ని చూసినా తనకి చాలా భయం అనేది వేస్తుంది. మీ దగ్గర మీ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడలేని పరిస్థితి, మీరు ఎదురుపడినా మీతోటి మాట్లాడలేని సిచ్యువేషన్, మీ లైఫ్లో ఉండలేని సిచ్యువేషన్. అందువల్ల ఆ వ్యక్తి కూడా ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నాడు. థర్డ్ పార్టీ తోటి తనకు ఉన్న అట్రాక్షన్ ప్రేమ వల్ల తను మీకు ఇంత ద్రోహం అయితే చేయడం అయితే జరిగింది. అలాంటి వ్యక్తి మా లైఫ్లో ఉండడం ఎందుకు, మాతో ఉండడం ఎందుకు, మమ్మల్ని ఎందుకు ప్రేమించాలి అని మీరైతే అనుకుంటారు కదా. కానీ మిమ్మల్ని కూడా మీ వ్యక్తి ప్రేమించారు, మిమ్మల్ని కూడా ప్రేమ వివాహమే చేసుకోవడం అయితే జరిగిందండి వ్యూవర్స్ని. అంటే తను మీది మ్యారేజ్ బంధమైనా మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడే చేసుకున్నారు, మీది లవ్ బంధమైనా మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమించే పెళ్లి చేసుకున్నారండి. కానీ ఎవరైనా నమ్మిన వాళ్ళనే మోసం చేస్తారు అని అంటారు కదా, అంటే ఇది ఒక విధమైన తనకి ఉన్న లస్ట్ వల్ల తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి మీకు విపరీతమైన ద్రోహము అయితే చేయడం అయితే జరిగింది. కానీ తనకి మీరంటే కూడా విపరీతమైన ప్రేమ, అట్రాక్షన్ అనేది అయితే ఉంది. ఇప్పుడు మీ ఇద్దరికి కూడా కమ్యూనికేషన్ అనేది లేకుండా, ఒకరి లైఫ్లో ఒకరు లేకుండా మొత్తం మీరైతే 3 ఇయర్స్ నుంచి అయితే ఉంటూ ఉన్నారండి. మీరు ఒక దగ్గర, తను ఒక దగ్గర ఉంటున్నారు. మీది కానీ మీ వ్యక్తిది కానీ మీ యొక్క ఏజ్ అయితే 30 ఇయర్స్ నుంచి 45 మధ్యలో ఉండి ఉంటారు. ఇద్దరికి కూడా ప్రేమ అయితే ఉంది. చాలా రోజులు ట్రావెల్ చేశారు. మీరిద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే మీకు వచ్చిన చిన్న చిన్న గొడవలని మీరు థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడం, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ని ఇన్వాల్వ్ చేయడం, ఫ్రెండ్స్ని ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడైతే చేశారో మీ వ్యక్తి ఎక్కువగా ఇన్వాల్వ్ అయితే చేశారండి. తనకి తన లైఫ్ తన కంట్రోల్లో పెట్టుకోకుండా తన యొక్క ఫ్యామిలీ చేతిలో, రిలేటివ్స్ చేతిలో పెట్టారు. దానివల్లనే మీకు ఇది ముప్పు రావడం అయితే జరిగింది. మీరు తనకి ఎక్కువగా మోల్డ్ అయి ఉండేవారు. తను ఏది చెప్పినా అది నమ్మేవాళ్ళు. తనంటే మీకు చాలా ఎనలేని ప్రేమ, విపరీతమైన పిచ్చి, అంత ప్రేమించే వాళ్ళు అనమాట. కానీ మీ ప్రేమ అంటే అంటారు కదా, తేరగా వస్తే ఏదైనా చాలా చౌకగా కనబడుతుంది అనేసి. అంటే మీరు అడగకుండానే అన్నీ ఇచ్చేసారు. లవ్, కేరు, ప్రేమ, ఎమోషన్స్, ఫిజికల్ పరంగా ప్రతి ఒక్కటి, డబ్బు అన్నీ ఇచ్చేసరికి తనకి ఎలా కనబడతారు? డబ్బు దశకం అన్నీ ఇచ్చేసరికి చాలా చీప్గా కనబడడం అయితే జరుగుతుంది. అలాగే కనబడ్డారు కూడా. అందుకే మీ వ్యక్తి మీకు ద్రోహం చేయడం, మీకంటే బ్యూటిఫుల్ పర్సన్ అయితే కాదు థర్డ్ పార్టీ. మీరే చాలా అందమైన పర్సన్. మీరు ఆడవారైనా మగవారైనా ఫిజిక్ పరంగా మీరే చాలా అట్రాక్టివ్గా ఉంటారు. మీరే క్యాపబిలిటీ పర్సన్, మీరే ఒక యూనిక్ పర్సన్. కానీ అంటే మీకంటే ఒక అన్ని విధాలుగా తక్కువ అండి. తను మీ ఒక కాలి గోటికి కూడా సరిపోదు. క్యారెక్టర్ వైజ్ బ్యాడే, బ్యూటీ వైజ్ బ్యాడే, మనీ వైజ్ అంటే తను ఇప్పుడు మీ పర్సన్ తోటి గెయిన్ చేసుకుంటుంది కావచ్చు. ఇప్పుడు తను మీకంటే హైగా ఉండొచ్చు. బట్ ప్రతి దాంట్లో తననే మీకు కంపారిజన్ చేస్తే మాత్రం మీ ఇద్దరికి అయితే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా అయితే ఉంటుంది. అలాంటి మీకు మీ వ్యక్తి ద్రోహం అయితే చేశారు. థర్డ్ పార్టీ మీతోటి కంపారిజన్ అనేది చేసుకునేది మీ మైండ్ సెట్ తోటి మీకు థర్డ్ పార్టీకి అయితే పరిచయం అయితే ఉందండి. తను మీతోటి కంపారిజన్ చేసుకొని మీ పర్సన్ లైఫ్లోకి రావడము, లేదా మీ పర్సన్ కూడా మీతోటి గేమ్లు ఆడుకుంటూ మిమ్మల్ని తీసుకెళ్ళి థర్డ్ పార్టీ పక్కన పెట్టడం, లేదంటే మీ ఇద్దరు కూడా పక్క పక్కనే రెంట్లకు ఉండడం, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మీకు జరిగే సిచ్యువేషన్ అయితే ఉంది. అంటే చూడ్డానికి వాళ్ళది ఒక ఫ్యామిలీ, మాదొక ఫ్యామిలీ, వారిది వేరే క్యాస్ట్, మాది వేరే క్యాస్ట్ అనుకుంటూ, లేదా మీరు ఏదైనా వర్క్ చేస్తే మీరు మీ వర్క్కి వెళ్ళిపోతే తను థర్డ్ పార్టీ తోటి కలిసి ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇలా చాలా చీప్ ట్రిక్స్ అయితే ప్లే చేయడం అయితే జరిగింది. దానివల్ల మీ ఇద్దరి మధ్యలో ఈగో క్లాషెస్ ఏర్పడడం, మీకు ఎక్కడో కొంచెం డౌట్ రావడం, మీ పర్సన్ని నిలదీయడం, ఇలా చిన్న చిన్నగా అంటే ఒక అగ్గిపుల్ల గీకేస్తే చాలా అదే ఆటోమేటిక్గా బగ్గుమంటుంది అంటారు కదా, అలాగా మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ వచ్చేసి మంచి పొగ పెట్టేసింది అనమాట. అందుకు తన యొక్క ఫ్యామిలీ కూడా తనకే సహకరించడం, తన యొక్క ఫ్యామిలీ సపోర్ట్ లేని మీ వ్యక్తి అయితే మీకు ఇంత ఎనలేని ద్రోహం చేసే అంత వ్యక్తి అయితే కాదు. అంటే మీ అత్తగారే కానీ మీ యొక్క మామగారే కానీ మీకు ఎలాంటి సపోర్ట్ అనేది ఉండదు. ఆ వ్యక్తులు ఏంటి అంటే చెడ్డ నేచరు. అంటే వీళ్ళు కూడా ఇంకా బయటి వ్యక్తులతోటి కలిసి మిమ్మల్ని క్యారెక్టర్ బ్యాడ్ అని, మీరే మంచి వాళ్ళు కారని, మీరేదో వాళ్ళ యొక్క కూతుర్నే కానీ కొడుకునే కానీ పూర్తిగా మీ కంట్రోల్లోకి తీసుకొని వాళ్ళకి ఏదైనా అఘాయిత్యానికి పాల్పడతారని అంత సీన్ క్రియేట్ చేస్తారు. కానీ అక్కడ వాళ్ళ మాటలలోనేమో వాళ్ళు చేస్తారు, చేష్టలు కూడా వాళ్ళయే మాటలు ఉంటాయి, వాళ్ళయే చేష్టలు ఉంటాయి. మీరు అక్కడ ఆడియన్స్ అవుతారు, అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. మీ గొడవని చాలామంది మధ్యలోకి తీసుకెళ్తారు. ఇలా చేస్తారా, అలా చేస్తారా, అడ్జస్ట్ అయి ఉండరా అనేలాగా క్రియేట్ చేస్తారనమాట. అక్కడ తండ్రి వాళ్ళకి, అతనికి ఉన్న తండ్రి కానీ సిబ్లింగ్స్ కానీ మొత్తం ఎలా అంటే ఎంటైర్ ఫ్యామిలీ ఒక వన్ టైప్ ఆఫ్ సైకో. ప్లస్ మళ్ళీ ఏంటంటే పెద్ద పెద్దగా నోర్లు వేసుకొని అరవడం, ఆ అరిచినంత మాత్రాన వాళ్ళని ఎవరైనా క్రిటిసైజ్ చేసి మాట్లాడిన అనుకోండి, ఇక వాళ్ళ పని కథమే. అలాంటి వ్యక్తులు అన్నమాట. దానివల్ల కూడా మీ పర్సన్కి సంబంధించిన ఫ్యామిలీ వ్యక్తులతోటి ఎవరు కూడా వాళ్ళ జోలికి వెళ్ళాలంటే భయపడతారండి. అంత మంచి వ్యక్తులు అయితే కాదు. ఇదంతా తనకి తెలుసు. కానీ ఇప్పటికిప్పుడు వచ్చి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనంటే మాత్రం తనకి ఒప్పుకునే అంత ధైర్యము, మీ ముందుకొచ్చి అపాలజీ చెప్పే అంత కెపాసిటీ తనకైతే లేదు. మీ మధ్యలో అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మిస్ అయింది. దానివల్లనే మీ రిలేషన్ అయితే ఎండ్ అయింది. అందుకు ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలంటే చాలా భయం అనేది ఇస్తుంది. బట్ మీ పైన చాలా అట్రాక్షన్, ప్రేమ అనేది అయితే ఉంది. మీరు ఇప్పుడు తనకి ఫిజిక్ పరంగా కూడా చాలా తనని ఇంప్రెస్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు తన దగ్గర ఉన్నప్పటికంటే ఇప్పుడు ఒక స్టెబిలిటీ పర్సన్ లాగా, క్యాపబిలిటీ పర్సన్ లాగా కూడా మీ పర్సన్కి మీరైతే కనిపిస్తూ ఉన్నారండి. ఇవేమో third party energies. Third party తోటి రీయూనియన్ అయ్యి తనకి అయితే న్యాయం అనేది అయితే మీ వ్యక్తి చేశారండి. ఆ న్యాయం కూడా ఎలాగంటే తనకి ఒక రియల్ ఎస్టేట్ పరంగా ఆస్తులు కొనించడం, లేదంటే ఏదైనా హౌస్ లాంటిది, తను ఉంటున్న అంటే తను విలేజ్లో ఉంటే ఒక సిటీలో ఒక హౌస్ లాంటిది కొనుక్కోవడం, అలాంటివి చేసుకోవడం తన యొక్క టార్గెట్ అనమాట. అందుకోసమే తను మీ వ్యక్తితోటి ప్యాచప్ కావడం. మీ వ్యక్తికి అంత కెపాసిటీ లేదు కానీ ఒక పోస్ట్ మ్యాన్ డ్యూటీ అయితే చేస్తారండి. పోస్ట్ మ్యాన్ డ్యూటీ అంటే ఇంటింటికి వెళ్ళి ఉత్తరాలు ఇవ్వడము. మీ పర్సన్ అలాంటి పనులు చేస్తారనమాట. అంటే కొన్ని పనులు ఎవరి వల్ల కావాలో వాళ్ళ వల్ల అవుతాయి అన్నమాట. అందుకు మీ వ్యక్తిని థర్డ్ పార్టీ పట్టిందనమాట. అంటే మీ పర్సన్ ఏంటంటే స్మెల్ వస్తుంది అని అంటారు కదా, అంటే ఎక్కడ ఏది ఉంది అనేసి ఒక అడ్రస్ మొత్తం తెలుసుకొని వస్తాడనమాట. ఊళ్ళో, ఆ ఊళ్ళో కానీ తను ఎక్కడ ఉంటున్నారో సెర్చ్ చేసుకొని వస్తారు. తన డ్యూటీ ఏంటంటే ఇక్కడ ఇది ఉంది, అక్కడ అదా ఉంది అనేసి తెలుసుకొని రావడం. మీ పర్సన్ అంత మంచి మెంటాలిటీ ఏం కాదు, తనది కూడా ఒక శకుని పాత్ర. శకుని లక్షణాలకు మీ వ్యక్తి ఎలాంటి తీసిపోరండి. మీకు తీరని ద్రోహం అయితే చేశారు. కానీ డేర్ అండ్ డాష్గా మేము ముందుకు వచ్చి నిల్చొని మాత్రం అపాలజీ చెప్పాలన్నా, మీతోటి రీయూనియన్ కావాలన్నా తనకి కూడా అంత ధైర్యం అయితే లేదు. తనకి న్యాయం అయితే చేశారండి. థర్డ్ పార్టీకి న్యాయం అనేది కూడా చేయడము, తనతోటి కలిసి ఉండడానికి ప్లాన్స్ అయితే వేశారు. అంటే మిమ్మల్ని తన లైఫ్లో నుంచి పూర్తిగా తప్పించాలి, తప్పించేసి థర్డ్ పార్టీతోటే కమిట్ అయి ఉండాలి. థర్డ్ పార్టీ వైపు అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయండి. అంటే మీకు ద్రోహం అనేది చేశారు కానీ థర్డ్ పార్టీకి ఎలాంటి ద్రోహం అయితే చేయలేదు. థర్డ్ పార్టీ తోటి చాలా డెడికేటెడ్గా ఉన్నారు మీ వ్యక్తి. తన కాళ్ళ దగ్గర పాదాలకు దాసోహమై ఉన్నారండి మీ వ్యక్తి. అలా దాసోహమై తనకి డబ్బు పరంగా అన్నీ కూడా ఏది లోటు లేకుండా ప్రొవైడ్ చేయడము, దానివల్ల మీరు ఎంతో సఫర్ అయ్యారు, బాధపడ్డారు, ఏడ్చారు, నిద్రలేని రాత్రులు అయితే ఎన్నో గడిపారండి. అంత ద్రోహము. థర్డ్ పార్టీ తోటి ప్రతిరోజు తనకు ఒక కొత్త రోజు, ప్రతిరోజు పండగ రోజే అనే సాంగ్ ఉంటుంది చూడండి, అలా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్లు చేసుకుంటూ చాలా ఎంజాయ్ అయితే చేశారు. థర్డ్ పార్టీ తనకి మదర్లీ నేచరు, లవ్, కేరు, ప్రేమ అన్నీ కూడా ఒలకబోసింది. ఏ మాత్రం తీసిపోలేదు. చాలా ప్రేమ అనేది నటించిందనమాట. ఆ నటన ఏంటంటే తనకి అన్నీ ప్రొవైడ్ చేసుకోవాలి కదా, అంటే మరి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి, యవ్వనంలోనే పిల్లల్ని కనాలి, మళ్ళీ ఒక 30 to 45 వచ్చే వరకు సెటిల్ కావాలి, 60 ఇయర్స్లో ఓల్డ్ వాళ్ళు అవుతారు, ఆఫ్టర్ 60 ఇయర్స్ కాటికి వెళ్ళిపోవడం, ఇలాంటి అన్ని పీరియడ్స్ ఉంటాయి కదా. ఏది ఎప్పుడు చేయాలో అలా చేస్తుంది అనమాట థర్డ్ పార్టీ. అంటే తన యొక్క ఏజ్ని, యవ్వనాన్ని యూటిలైజ్ చేసుకుంటుంది అనమాట మీ పర్సన్ రూపకంగా. అలా మీకు మీ వ్యక్తి ద్రోహం చేయడం అయితే జరిగింది. తన ప్రాబ్లమ్స్ తనకే ఎన్నలేని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తన పైన ఒక హౌస్ అనేది నడుస్తుంది, ఒక వ్యవస్థ అనేది నడుస్తుంది. తను లేకపోతే మొత్తం ఒక జిగేలు రాని టైప్ అన్నమాట థర్డ్ పార్టీ. అలాంటి జిగేలు రాని కాబట్టి జిల్ జిల్ జిగేలమంటది ఎప్పుడు కూడా. తను లేకుంటే ఏది ఆగిపోతుంది అనేలాగా క్రియేట్ చేస్తుంది. మీ పర్సన్కి కూడా ఎనలేని ప్రేమ తనంటే. ఎందుకు అంటే తనకు అందము, తన యొక్క డబ్బు అన్నీ కూడా ఎరేయడం, మీ పర్సన్కి ఇచ్చినట్లుగా షో అప్ చేస్తూ ఉంటుంది. బట్ మీ పర్సన్కు ఇచ్చే టైప్ ఏం కాదు. అంటే తను ఆవగింజంత వేసి ఉల్లిగడ్డంత దొబ్బే టైపు. మీ తనతోటి ప్యాచప్ కావడం వల్ల మీ పర్సన్ పరువు పోయింది, ప్రతిష్ట పోయింది, డబ్బు పోయింది. తనకి మీరు తన లైఫ్లో నుంచి దూరం అయ్యారు. మీ యొక్క పిల్లలు ఉంటే పిల్లల జీవితం స్పాయిల్ అయింది. దీనివల్ల తనకు వచ్చిన లాభం ఏంటి? ఏమీ లేదు. ఇదంతా తనకి కూడా తెలుసు. తనకున్న లస్ట్ ఎనర్జీ. ఇంకా పైగా మీ వ్యక్తి ఏం చేశారంటే తప్పు తను చేసి నిందలు మీ పైన వేయడం, అది మీరు భరించలేకపోయారండి. మీరు కూడా చాలా గొడవ పెట్టారు, తనతోటి ఆర్గ్యుమెంట్లు చేయడం, మీ ఇద్దరి మధ్యలో విపరీతమైన టవర్ మూమెంట్లు, చిన్న చితక కాదండి. మేబీ నాకు తెలిసి అయితే కొందరైతే ఇందులో పేపర్లు, ప్రెస్, మీడియా వరకు వెళ్ళిన పర్సన్స్ కూడా ఉన్నారు. ఇలాంటి ద్రోహం మీ వ్యక్తి మీకైతే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు తను ఎలా ఉంటున్నారంటే ఒక కంఫర్ట్ జోన్లో ఉంటున్నారు. తను కంఫర్ట్ జోన్లో ఉండి మిమ్మల్ని స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టి ఈ మ్యాటర్ ఇలాగే ఎందుకు డిలే చేస్తున్నారంటే, డిలేట్ అయితే చాలా డిలే చేసి డిలేట్ చేద్దామని చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇంకా పూర్తిగా ఎండ్ చేసుకోలే మీతోటి రిలేషన్ అనేది. డిలే చేయడం వల్ల మీరు వెక్స్ అయిపోతారు. వెక్స్ అయిపోవడం వల్ల ఏమోలే ఏ జరుగుతుందా జరిగింది ఆ యూనివర్స్కే వదిలేస్తున్నాను, మా ప్రాబ్లం అంతా దేవుడి పైన భారం అంటే ఇప్పటికే ఆ వ్యక్తి మీది మేబీ కోర్టు ఇష్యూస్లో నడిచినా లేదంటే పోలీస్ మధ్యలో పంచాయతీలో నడిచిన డబ్బులు పెట్టడం మీ వెనకాల వాళ్ళకి అంటే తన వైపుగా మళ్ళించుకోవడం, తనదే కరెక్ట్ అని అనడం, అంటే మీరు ఇలా చేస్తారా అలా చేస్తారా మీది తప్పు కదా అని అనేలాగా క్రియేట్ చేయడం అయితే జరిగింది. తనకి థర్డ్ పార్టీ పైన చాలా ప్రేమ అయితే ఉందండి. తనకి ఇప్పుడు మీ పర్సన్ ఇప్పటికి కూడా థర్డ్ పార్టీతోటే ప్యాచప్ అయి ఉన్నారు. తను మీ లైఫ్లోకి రావాలంటే మాత్రం చాలా భయం అనేది వేస్తుంది. విపరీతమైన ప్రేమతోటి అయితే ఉన్నారు. థర్డ్ పార్టీ మాత్రం తన యొక్క ఆస్తులు కూడా పెట్టుకోవడానికి తన యొక్క ఫ్యూచర్ గ్రోత్ అయితే చూసుకుంటుంది. మీ పర్సన్ని ఒక జనిగలాగా పీల్చి పిప్పి చేస్తుంది. మీ పర్సన్ని వదిలేస్తుంది, కానీ ఇప్పుడు అప్పుడు వదిలేయదు. అంటే యవ్వనం మొత్తం అయిపోవాలి కదా, అతని లోపల ఉన్న ఆమె లోపల ఉన్న యవ్వనం మొత్తం కరగదీస్తుంది అనమాట. కొవ్వొత్తిని వెలిగిస్తే కొవ్వొత్తి అనేది కరిగిపోతుంది కదా, అలాగే మీ వ్యక్తి దగ్గర శాంతం నాకేసి సర్వం నాకేసి వెళ్ళు నాన్న వెళ్ళు నీ పని అయిపోయింది అని పంపించడం అయితే జరుగుతుంది. అప్పుడు మీ person where is my person అని వస్తారు. అప్పుడు కూడా మీరు తన కోసమే ఎదురు చూస్తూ ఎప్పుడు వస్తాడా ప్రవరాఖ్యుడని మీరు ఎదురు చూసే వరూధినిలాగా తన కోసం వేచి చూడాలి. ఇలాంటి మైండ్ సెట్ తన కోసము. తను మాత్రం థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేస్తారు. మీరు ఇంకెవ్వరి లైఫ్లోకి వెళ్ళొద్దు, తనే జీవితంగా ఉండాలి. మీకు ఎన్ని ఆప్షన్స్ వచ్చినా తనకిప్పుడు థర్డ్ పార్టీ తోటి కలిసి ఉంటున్నారు. ఇంకా ఆ థర్డ్ పార్టీ కాకుండా ఇంకా ఆప్షన్స్ వస్తూ ఉన్నాయి, వాళ్ళతోటి మాత్రం మీ పర్సన్ ప్యాచప్ అయి ఉంటారు. మీరు మాత్రం ఏ వ్యక్తి జీవితంలోకి వెళ్ళొద్దు, మీరు సింగిల్గానే ఉండాలి. అది తన కోసం, తనకి మీరు తనను ట్రిగ్గర్ చేసి ఫ్లడ్ చేసి మాట్లాడినందుకు మీరైతే పెయిన్ అనుభవించుకుంటూ ఉండాలి. ఇది తన యొక్క కాన్సెప్ట్ అండి. తన ఎనర్జీస్ అయితే ఇలా రావడం అయితే జరిగింది. తన నుంచి మీకు ఏదైనా న్యూస్ తెలిస్తే ఎప్పటి వరకు తెలుస్తుంది, ఎంత పీరియడ్ లోపు తెలుస్తుందో చూద్దామండి. ఓ చాలా రావడం అయితే జరిగింది. ఇవి నవంబర్ అండి, నవంబర్, ఫిబ్రవరి నెక్స్ట్ ఇయర్, ఈ ఇయర్ డిసెంబర్లో, ఈ మంత్ ఏప్రిల్లో 3 వీక్స్ అంటే ఈ మంత్లోనే కొందరికి అవుతుంది. 1 వీక్ వచ్చింది, 4 వీక్స్ వచ్చిందండి. సెప్టెంబర్ వచ్చేసింది, అక్టోబర్ వచ్చేసింది, ఆగస్టు, జూలై ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా వస్తే ఏమేమి వస్తాయో కూడా చూద్దాం. రాశులు వృశ్చిక రాశి అండి, కుంభరాశి, వృషభ రాశి, మేషరాశి, మిథున రాశి, తులారాశి, ధనస్సు రాశి, మీనరాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్ వైజ్ చూసినట్లయితే X letter, H letter, N letter, R letter, Z letter, ఇది కూడా వచ్చిందండి. J letter, C letter, A letter, Y letter, G letter, F letter, D letter, V letter, K letter, I letter, O letter, E letter అండి. ఓ రాలేదు, నా చేయి టచ్ అయ్యి వచ్చింది అది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 5 అండి. 5, 17, 7, 16, 22, 21, 2, 10, 8, 11, 14, 24, 30, 25, 3, 23, 4, 31, 20, 27, 26, 29 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో కూడా చూద్దాము. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి అయితే మీరు కూడా కాంప్రమైజ్ అయ్యి ఉండండి అని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. అది మీ పర్సన్ విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అనేటివి అయితే వస్తూ ఉన్నాయని చెప్తుంది. మీరు అనుకున్నది అవుతుందా కాదంటే 100% ఎస్ అని వచ్చిందండి. అవుతుంది, నెరవేరుతుంది మీ కళ అనేది. It's up to you. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి, మీ సిచ్యువేషన్లో మార్పు అనేది వస్తుంది. Take a action. మీరు ఉన్న పరిస్థితులపైన కూడా మీ పని మీరైతే ప్రయత్నం అయితే చేసుకుంటూ వెళ్ళండి. అది నెరవేరేటప్పుడు అయితే నెరవేరుతుంది. ఇప్పటికిప్పుడు నెరవేరను లేదు, ఇప్పటికిప్పుడు మీరు వెళ్ళి పరిస్థితులను చక్కబెట్టను లేరు. అది ఎప్పుడు ఎలా అవుతుందో అలాగే అవుతుందండి. పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు కూడా మీరైతే వేచి ఉండండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. బీ అసెర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి. ఇన్ the near future, మీకు రాబోయే రోజులు అన్నీ కూడా మంచి మంచి రోజులు అనేటివి వస్తాయి. మీ ఫ్యూచర్ అనేది చేంజ్ అవుతుంది. There is something better, మీ లైఫ్లో సంథింగ్ బెటర్గా అయితే మారబోతుంది అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు దీంట్లో 30 to 40% వరకు మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కానివి వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.